2025 November మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈ నవంబర్ మాసంలో చాలా వరకు కూడా 50% అనుకూలత కనిపిస్తోంది, 50% ప్రతికూలత కనిపిస్తోంది. ఈ పవిత్రమైనటువంటి నవంబర్ మాసంలో ఇది కార్తీక మార్గశిర మాసాల కలయికగా ఉంది కనుక నవంబర్ మాసం నవంబర్ నెల 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. ఆ తర్వాత మార్గశిర మాసం ఉంది కనుక భగవంతుని ఆరాధించండి. శివకేశం భేదం లేకుండా మీరు శివాలయాలకు కానీ విష్ణు ఆలయాలకు కానీ వెళ్ళి సందర్శించండి. ఈ రకంగా స్వామివారి యొక్క కృపకు మీరు పాత్రలు కావడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక శివాలయంలో నిద్ర చేయండి. అలాగే విష్ణు సంబంధమైనటువంటి ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకుని రండి. ఈ రకంగా చేయడం వల్ల ఆర్థికంగా మీరు బలపడడానికి అవకాశం ఉంటుంది. మరి 2025 నవంబర్ మాసంలో ఈ తులారాశి వారికి ప్రధానంగా బుధగ్రహము, శుక్రుడు, శని, కేతువు అనుకూలంగా సంచరిస్తున్నారు. ఇందులో భాగ్య వ్యయాధిపతి అయినటువంటి ఈ బుధుడు ఈ నవంబర్ నెలంతా కూడా ద్వితీయములో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ జరగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి. మీరు ఏదైనా ప్రయాణాలు చేయడానికి కూడా సానుకూలత ఏర్పడుతుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలత కనిపిస్తుంది. ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి కూడా అనుకూలం కనిపిస్తుంది. కొన్ని రుణాలు సైతం మీరు తీర్చుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలోనే తులారాశిలోనే సంచరించడం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఇక లాభములో సింహరాశిలో కేతువు సంచారం ఉంది ఎప్పటి నుంచో. నవంబర్ మాసంలో కూడా కేతువు అలాగే సంచరిస్తున్నాడు. లాభములో కేతువు సంచరించడం వల్ల నీతిగా నిజాయితీగా పనిచేస్తారు. మీ నిరాడంబరతకు మంచి ఫలితాలు వస్తాయి. అధికారుల యొక్క అభినందనలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. అలాగే ఎటువంటి ఆడంబరాలు కానీ ఎటువంటి హంగామా లేకుండా, దుబారా ఖర్చులు లేకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు నిరంతరం పనిచేసి మీ కష్టాన్ని దైవంగా భావించి మంచి ఫలితాలని లాభాలని అందుకుంటారు. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో షష్టమంలో సంచరించడం వల్ల మీరు గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొంటారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే మీ ఆలోచనలు కొన్ని అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. సంతానం విషయంలో సత్సంబంధాలు ఏర్పడుతుంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. ఈ రకంగా మీరు శని భగవానుడి యొక్క షష్టమ భావము వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలతో కలిసి కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. స్త్రీలతో కలిసి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీలతో కలిసి మీరు చేసే వ్యాపారం అంతా కూడా ఆర్థికంగా మరింతగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. 2025 నవంబర్ మాసంలో ఈ తులారాశి వారికి బుధుడు, శుక్రుడు, శని, కేతువు ఈ రకంగా 50 నుంచి 60% సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే 2025 నవంబర్ మాసంలో తులారాశి వారికి రవి భగవానుడు, కుజుడు, గురువు, రాహువు 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ మీకు ఇబ్బందులను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇందులో 2025 నవంబర్ మాసంలో ప్రధానంగా లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలోను ద్వితీయంలో అనగా తులారాశిలోను వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల జన్మరాశి అయినటువంటి తులారాశిలో నవంబర్ 16 వరకు, నవంబర్ 16 తర్వాత ద్వితీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సూర్య భగవానుడు సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అధికారులతో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దుబారా ఖర్చులు కనిపిస్తున్నాయి. స్థానచలనం కనిపిస్తుంది. ప్రయాసతో కూడినటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగంలో బదిలీలు రావడానికి కూడా మీకు అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలంతా కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయంలో అనగా వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, కలహాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే భూముల విషయంలో కొన్ని వివాదాలు కూడా మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూలతలు కనిపిస్తుంది. ఈ రకంగా మీరు నష్టపోయేటువంటి పరిస్థితి కానీ, కొన్ని వివాదాలను కొని తెచ్చుకునే పరిస్థితి కానీ కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలకు అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు దశమములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొందరు పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల సహకారం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు పడిపోతారు. అలాగే చదువుల విషయాల్లో, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలత కనిపిస్తుంది. సమాజంలో కొంతమంది వ్యక్తుల వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమాజంలో మీరు కొన్ని చిన్న చిన్న అవమానాలని, ఆటంకాలని ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం ఉంది. మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. అలాగే సంతానంతో ఒక విషయంలో మీకు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు సంతానం చేయడం వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, లేకపోతే మీరు చేయడం వల్ల సంతానం ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కానీ మీకు కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. చదువుల విషయాల్లో కొన్ని సందర్భంలో ప్రతికూలత రావడానికి అవకాశం ఉంటుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 నవంబర్ మాసంలో తప్పనిసరిగా తులారాశి వారు ఈ సూర్య భగవానుడికి, కుజుడికి, గురువుకి, రాహువుకి ప్రతికూలంగా సంచరిస్తున్నారు కనుక వీరికి తప్పనిసరిగా ఈ 2025 నవంబర్ మాసంలో మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మరి 2025 నవంబర్ మాసంలో తప్పనిసరిగా తులారాశి వారు పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి మైసూరులో ఉన్నటువంటి చాముండేశ్వరి అమ్మవారిని సందర్శించండి. అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారికి ఏమాత్రం అవకాశం ఉన్న కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి ఆ కుంకుమను తీసుకువెళ్ళి ప్రతిరోజు కూడా మీరు నుదుటి మీద ధారణ చేయండి. అలాగే శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తము నిత్యం పారాయణం చేయండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి పండ్లను బ్రాహ్మణోత్తములకి దానం చేయండి. లేకపోతే మినుములను పేదవారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల పంచమ రాహు దోషం నుంచి ఈ తులారాశి వారు నవంబర్ మాసంలో బయటపడడానికి, కొంతవరకు ఉపశమనం పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక దశమలో గురువు సంచరిస్తున్నాడు. పదవ భావంలో గురువు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. పనిభారం పెంచేటువంటి సూచన కూడా కనిపిస్తుంది. కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా పిఠాపురం కానీ లేకపోతే గానుగాపురం కానీ వెళ్ళి దత్తాత్రేయ స్వామివారిని సందర్శించండి. స్వామివారి ఆలయంలో ఒకరోజు రాత్రి నిద్ర చేసి రండి. స్వామివారికి సంబంధించినటువంటి జీవిత చరిత్ర, గురుచరిత్ర పారాయణం చేయండి. శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు ఈ దశమ గురుదోషం నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భావంలో కుజుడు సంచరిస్తున్నాడు. ఈ కుజుడు ద్వితీయ భావంలో సంచరించడం వల్ల అశాంతికి కారణమవుతున్నాడు, చిన్న చిన్న కలహాలకి కారణమవుతున్నాడు, జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలకు కారణమవుతున్నాడు. కనుక మీరు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. ఎర్ర కందిపప్పు మీరు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ మంగళవారం రోజు దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ ద్వితీయ కుజదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశిలోనూ ద్వితీయంలోనూ రవి సంచారం ఉంది కనుక అధికారుల యొక్క అండదండలు పూర్తిగా మీకు లభించని పరిస్థితి ఉంది కనుక ఈ రవిని సానుకూలపరచుకోవడానికి కోసం ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్య నమస్కార ఆసనాలు చేసుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు ఈ రవి దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. 2025 నవంబర్ మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ మరింతగా మంచి ఫలితాలు అందుకోవాలని ఆశిస్తున్నాం.